సండే స్పెషల్గా టేస్టీ టేస్టీగా వేడివేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను.
హాయ్ అండి, welcome our channel Sridevi vision. ఈరోజు మనము చికెన్ రైస్ తయారీ ఎలాగో తెలుసుకుందాం. ఈ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్లో బాగుంటుంది తినడానికి, కానీ ఆ నూనె అది మళ్ళీ మళ్ళీ కాల్చడం వల్ల మందంగా తయారవుతుంది. గొంతులు ఏదో పట్టేసినట్టు, కడుపులో ఏదో తేడాలాగా అనిపిస్తుంది తిన్న తర్వాత. అదే మనం ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల తాజా కూరగాయలు వేసి హెల్తీగా తినొచ్చు, టేస్టీగా తినొచ్చు. ఈ చికెన్ రైస్ తయారీ విధానం మొదటి నుండి చివరి వరకు చూడగలరు.
నేను మైదా తీసుకున్నానండి, పావు కిలో కంటే తక్కువనే తీసుకున్నాను. ఈ మైదాలో శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేశాను. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి మిక్స్ చేసుకున్నాను. ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు, లేకుంటే అవసరం లేదు, మైదా పిండి సరిపోతుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ కోసము చికెన్ బోన్స్ లేకుండా మెత్తడిది మాత్రమే తీసుకోవాలండి. నూనెలో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఎముకలు అట్లా సెట్ కాదు, మెత్తడిది మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ మైదాతో చికెన్ కలిపేటప్పుడు ఎక్కువ వాటర్ యూజ్ చేయొద్దండి. ఈ ఉప్పు కారము, ధనియా పౌడరు, ఈ అల్లం వేసుకున్నప్పుడు కొన్ని స్పూన్లతో మాత్రమే వేసుకోవాలి. ఇది గట్టిగా అన్నట్టుగానే కాల్చుకోవాలి, మెత్త మెత్తగా చేయకూడదు.
ఈ చికెను మైదా పిండిలో కలిపేటప్పుడు వేసుకుంటే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి, రెడ్ కలరు. వేసుకోవడం వేసుకోకపోవడం పూర్తిగా మన ఇష్టం, నేనైతే వేయలేదు. వాతావరణం రెయినీగా ఉంది, వేడివేడిగా నోటికి రుచిగా ఏదో ఒకటి తినబుద్దేస్తుంది. అలాంటప్పుడు ఈ ఫుడ్ ఇంట్లోనే తయారు చేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చు. మనకు కావాల్సిందల్లా కొద్దిగా సమయం అంతే.
చికెన్ డీప్ ఫ్రై చేశాక ఆయిల్ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి కొద్దిగా ఆయిల్ ఉంచాను ఈ ప్యాన్లో. ఇందులో ప్లెయిన్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఈ ఆమ్లెట్లో ఉప్పు కారం మసాలా లాంటివి ఏమి యాడ్ చేయకుండా ప్లెయిన్ ఆమ్లెట్ మాత్రమే వేసుకుంటున్నాను. తర్వాత బ్లాక్ పెప్పర్ పౌడర్ కూడా తయారు చేసుకుంటున్నాను.
ఇప్పుడు చికెన్ పకోడీలా ఉన్నటువంటి చికెన్ పీసుల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం.
చికెన్ ఫ్రైడ్ రైస్ కోసము కొన్ని కూరగాయలు ముందే సిద్ధం చేసి ఉంచాను. అవి ఏమిటంటే క్యారెట్, క్యాప్సికమ్, బఠానీ, పచ్చిమిరపకాయ ముక్కలు మరియు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం అన్నీ రెడీ చేసి ఉంచాను. ఈ తాలింపులో కూడా లైట్గా ఉప్పు కారం వేస్తున్నానండి. ఎందుకంటే మనం చికెన్ బాల్స్లో వేసింది సరిపోదు, అందుకని రుచికి తగినంతగా కొద్దిగా ఉప్పు కారం, కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నాను.
ఈ మిశ్రమంలో మిరియాల పౌడర్తో పాటు కొద్దిగా టమాటా కెచప్, నిమ్మరసం కూడా వేసుకున్నాను. కూరగాయలన్నీ చక్కగా ఫ్రై అయ్యాక ఈ మిశ్రమంలో ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి చికెన్ బాల్స్ చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాం కదా, ఆ బాల్స్ మరియు ప్లెయిన్ ఆమ్లెట్ ముక్కలుగా చేసి ఈ తాలింపులో వేసి మిక్స్ చేస్తాను. నెక్స్ట్ నిమ్మరసం, టమాటా కెచప్ కూడా ఇందులో వేసేసాను. చికెన్ ఫ్రైడ్ రైస్ చేసే ముందే అన్నం పుల్లలు పుల్లలుగా వండి పెట్టుకొని ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ తాలింపులో పుల్లలు పుల్లలుగా వండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని మిక్స్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ చికెన్ ఫ్రైడ్ రైస్ అవ్వడానికి వచ్చిందండి. యమ్మీ యమ్మీగా, టేస్టీ టేస్టీగా, వేడి వేడిగా చాలా రుచికరంగా ఉండేటువంటి చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి. ఇంట్లో నూనెలతో, ఇంట్లో మసాలా దినుసులతో, ఇంట్లో ఉండే కూరగాయలతో వండాం కాబట్టి ఇది కూడా హెల్తీ ఫుడ్ అవుతుంది.
I sound really fine. 아무렇지 않은 척 아무도 모르게 조심하는데 또 티가 났나 봐. Sound really fine. 너와 함께 했었던 시간이 길었었나 봐.
అలాగే నేను Sunday స్పెషల్గా మా ఇంట్లో ఏమేమి వంటలు చేశానో అవి కూడా చూసేయండి.
난 네 옷을 또 보고 있어.
ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి.
Sound really fine. 아무렇지 않은 척 아무도 모르게 조심하는데 또 티가 났나 봐.
ధన్యవాదాలు.
Sound really fine. 너와 함께 했어.